Hello friends, welcome back to Telangana koluvulu official YouTube channel. Friends, ఈరోజు వీడియోలో Tspsc సంబంధించి ఒక బిగ్ బ్రేకింగ్ న్యూస్ అయితే రావడం జరిగిందండి. ఇక తెలంగాణ రాష్ట్రంలో నిరుద్యోగులకు సంబంధించి గత ప్రభుత్వం చేసినటువంటి తప్పిదాల వల్ల, కొన్ని కారణాల చేత వల్ల ఇక్కడ Tspsc ప్రక్షాళనను చాలామంది ఆస్పిరెంట్స్ అయితే కోరుకోవడం జరిగింది. దానికి అనుగుణంగానే Tspsc ప్రక్షాళన అయితే రన్ కావడం జరిగింది. పూర్తిగా Tspsc ప్రక్షాళన అయితే జరిగిందండి. దానికి సంబంధించిన ఇన్ఫర్మేషన్ నేను ఆల్రెడీ వీడియోస్లో చెప్పాను చాలా వరకు, లేదా టెలిగ్రామ్ గ్రూప్లో కూడా అప్లోడ్ చేయడం జరిగింది. ఫ్రెండ్స్, ఇక ఈరోజు TSPSCకి సంబంధించి ఇక బ్రేకింగ్ న్యూస్ ఏంటంటే, Tspsc సంబంధించి కొత్తగా చైర్మన్కి అలాగే సభ్యులకు బోర్డు మెంబర్స్కి సంబంధించి ఇక్కడ తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం అయితే ఒక నోటిఫికేషన్ అయితే విడుదల చేయడం అయితే జరిగిందండి. వాటికి సంబంధించి అంటే వాటికి సంబంధించిన క్వాలిఫికేషన్ సంబంధించిన అంటే సభ్యులు అయితే ఉంటారు కదా, వారికి సంబంధించి ఏ ఏ క్వాలిఫికేషన్స్తో ఈ సభ్యుల నియామకానికి అలాగే చైర్మన్ నియామకానికి సంబంధించి ఇక్కడ క్లియర్గా కొన్ని జీవోస్ అయితే పాస్ చేయడం జరిగింది. ఇక్కడ దానికి సంబంధించిన ఇన్ఫర్మేషన్ చూద్దాం ముందుగా. ఇది వచ్చేసి తెలంగాణ స్టేట్ పోర్టల్ ద్వారా నేను ఇక్కడ ఎక్స్ప్లెయిన్ చేయడం జరుగుతుంది. ఇక్కడ చూసినట్లయితే application from appointment to the post of chairman and member of TSPSCకి సంబంధించి ఇక్కడ క్లియర్గా చూసుకోవచ్చు. The Telangana government invites application from eligible candidates for the appointment of chairman అలాగే member of Telangana State Public Service Commission TSPSCకి సంబంధించి ఇవ్వడం జరిగింది. ఫ్రెండ్స్, ఇక దీనికి సంబంధించిన అప్లికేషన్ ఫామ్ ఇక్కడ లింక్ here పైన క్లిక్ చేయగానే మీకు అప్లికేషన్ ఫామ్ అనేది డౌన్లోడ్ కావడం జరుగుతుంది. ఎవరైతే మీకు క్వాలిఫికేషన్ ఉన్న క్యాండిడేట్స్ అయితే అప్లై అయితే చేసుకోండి. చాలా వరకు ఐఏఎస్ లేదా ఐపీఎస్ సంబంధించిన క్యాండిడేట్స్ అయితే ఇక్కడ క్వాలిఫికేషన్ సంబంధించి క్యాండిడేట్స్ అయితే అప్లై అయితే చేసుకుంటారు చాలా వరకు అయితే. ఫ్రెండ్స్, ఇక for the qualification and their details for the posts of Telangana State Public Service Commission సంబంధించి ఒకసారి పీడిఎఫ్ డౌన్లోడ్ చేసుకున్నామండి. వీటికి సంబంధించి ఇక్కడ క్లియర్గా చూసినట్లయితే interested person may submitted their application is prescribed format by email సంబంధించిన ఈమెయిల్ అయితే క్లియర్ ఇవ్వడం జరిగింది. ఈమెయిల్కి అయితే మీరు సెండ్ చేయాల్సి ఉంటుంది. ఈ లాస్ట్ డేట్ వచ్చేసి దీనికి సంబంధించి 18/1/2024 వరకు అయితే మీరు వీటికి సంబంధించి అప్లై చేసుకోవచ్చు, ఎవరైతే ఎలిజిబుల్ ఉన్న క్యాండిడేట్స్. ఫ్రెండ్స్, ఇక దీనికి సంబంధించి ఒకసారి క్వాలిఫికేషన్ సంబంధించిన ఇన్ఫర్మేషన్ చూద్దాం. ఇక్కడ చూసుకోవచ్చండి, notification calling for application for the post of chairman అలాగే members of Telangana State Public Service Commission సంబంధించి ఇవ్వడం జరిగింది. ఫ్రెండ్స్, ఇక్కడ చూసినట్లయితే Article 316 of Constitution of the Indian provides that the chairman and the other members of the State Public Service Commission shall be appointed by the governor of స్టేట్కి సంబంధించి ఇవ్వడం జరిగింది. ఇక Article 316 ప్రకారం ఈ న్యూగా కమిషన్ అంటే పబ్లిక్ సర్వీస్ కమిషన్కి న్యూ చైర్మన్స్కి అపాయింట్ చేస్తున్నట్లు కొన్ని జీవోస్ అయితే బేసిక్ అంటే బేస్డ్గా ఈ 316 ఆర్టికల్ అనేది బేస్ చేయడం జరిగింది. It is proposed to fill up the vacancies of chairman and members of Telangana State Public Service Commission సంబంధించి ఇవ్వడం జరిగింది. అంటే ఈ వేకెన్సీ ఎందుకు ఇచ్చారంటే, అంటే propose to fill up the vacancies of chairman and members, board members chairman fill up చేయడానికి నోటిఫికేషన్ అయితే ఇవ్వడం జరిగింది. In this regard, the purpose of the appointment of the chairman members, among others, it is also proposed to invite the applications from interested persons who fulfill the eligibility criteria prescribed in the Constitution of India and the Telangana State Public Service Commission regulations ప్రకారం ఇక మీ యొక్క క్వాలిఫికేషన్స్ అయితే ఇవ్వడం జరిగిందండి. ఫ్రెండ్స్, ఇక eligibility and the terms of condition appointment to annexure to the notification సంబంధించి అనెక్సర్ అయితే ఇవ్వడం జరిగింది. మీ యొక్క క్వాలిఫికేషన్ సంబంధించిన డీటెయిల్స్ అయితే అందులో ఉంటాయి. ఫ్రెండ్స్, ఇక్కడ చూసుకోవచ్చు, Article 316 Constitutional of ఇండియాకి సంబంధించి ఇక్కడ కొన్ని జీవోస్ అయితే ఇవ్వడం జరిగింది క్లియర్గా. అంటే మీ యొక్క క్వాలిఫికేషన్ సంబంధించి, అంటే కొంతమంది రిటైర్డ్ అయిన ఆఫీసర్స్ కూడా ఉంటారు కాబట్టి వారికి సంబంధించిన రెగ్యులేషన్స్ కూడా ఇవ్వడం జరిగింది. ఇంకా Tspsc రెగ్యులేషన్స్ 2014కి సంబంధించి the commission shall consist of chairman such as the other members not exceeding 11, అంటే 11 కంటే ఎక్కువ మించొద్దండి. In 11 in number comprising of eminent persons of proposing to high degree of caliber and competence, professional integrity and honesty to could inspire the confidence in public mind about the objectivity and of the commission సంబంధించి ఇవ్వడం జరిగింది. ఎలాంటి ప్రొఫెషనల్గా ఉండి, అంటే చాలా వరకు అయితే ఐఏఎస్ ఆఫీసర్లకు సంబంధించి అప్లై చేసుకుంటారు. ఇక వీటికి సంబంధించి కొంత ఇన్ఫర్మేషన్ కూడా ఇక్కడ క్లియర్గా ప్రొవైడ్ చేయడం జరిగిందండి. అది కూడా చెక్ చేసుకోవచ్చు మీరైతే. The Government of India and state government of subject to clearance of their names from the vigilance angle సంబంధించి ఇక్కడ క్లియర్గా మెన్షన్ చేయడం జరిగిందండి. ఫ్రెండ్స్, ఇది వచ్చేసి చూసినట్లయితే తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి ఏపీపీఎస్సి బోర్డుకు సంబంధించిన కొత్త చైర్మన్ని ఎన్నుకోవడానికి సంబంధించిన నోటిఫికేషన్ అయితే ఇంతకుముందే రాష్ట్ర ప్రభుత్వం అయితే రిలీజ్ చేయడం అయితే జరిగింది. వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేసి ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఫ్రెండ్స్, ఇక్కడ ఇది వచ్చేసి దీనికి సంబంధించిన నోటిఫికేషన్ అన్నమాట. దీనికి సంబంధించిన అప్లికేషన్ అయితే ఎలా ఉంటుందో ఒకసారి చూద్దామండి. అంటే నేను ఐడియా కొరకు మీకు చూపెడుతున్నాను. ఇక్కడ మీరు అప్లికేషన్ ఫామ్ పైన క్లిక్ చేయగానే ఈ విధంగా అప్లికేషన్ ఫామ్ అనేది డౌన్లోడ్ కావడం జరుగుతుంది. ఇక్కడ చూసుకోవచ్చు, application for the appointment to the post of chairman and member of TSPSC సంబంధించి చూసినట్లయితే ఇక్కడ రైట్ సైడ్లో ఫోటోగ్రాఫ్ స్టిక్ చేయాలండి. ఇక్కడ మీ యొక్క నేమ్, అలాగే డేట్ ఆఫ్ బర్త్, మీ యొక్క కేటగిరీ, అలాగే డిజిగ్నేషన్, ప్రొఫెషన్ సంబంధించి ఖచ్చితంగా మెన్షన్ చేయాలి. అలాగే కాంటాక్ట్ డీటెయిల్స్ అండి, మీ యొక్క residential, present address, permanent address, అఫీషియల్గా అడ్రస్ అయితే పెట్టాల్సి ఉంటుంది. మీ యొక్క మొబైల్ నెంబర్, ఈమెయిల్ ఐడి, అలాగే మీ యొక్క క్యాడర్ అండి, మీరు ఏ సర్వీస్ చేస్తున్నారో ఆ క్యాడర్ ఖచ్చితంగా మెన్షన్ చేయండి. అలాగే date of appointment and date of recruitment సంబంధించి, అలాగే ఎడ్యుకేషనల్ క్వాలిఫికేషన్ సంబంధించి ఇక్కడ క్లియర్గా ఇవ్వడం జరిగింది. మీ యొక్క యూనివర్సిటీ, మీ యొక్క డిగ్రీని, అలాగే year of passing and divisional marks. Friends, ఇక్కడ ఒక చిన్న విషయం, UPSC aspirant, upcoming UPSC aspirant కూడా అప్లై చేసుకునే వీలు ఉంటుందండి ఖచ్చితంగా. అలాగే details of experience of officer for the preceding 10 years employment record in chronological orders of standing with present employment సంబంధించి ఇవ్వడం జరిగింది. ఇక్కడ చూసినట్లయితే details of experience in any officer సంబంధించి unemployment record in chronological order సంబంధించి ఇవ్వడం జరిగింది. యాజ్ పర్ the rule 3 సంబంధించి ఇక్కడ దానికి సంబంధించి చూసుకోవచ్చు. Details of experience and eminent people సంబంధించి కూడా కొంత ఇన్ఫర్మేషన్ ఉంది, ఇక్కడ క్లియర్గా చెక్ చేసుకోవచ్చు. ఫ్రెండ్స్, ఇక write on the 5 major achievements సంబంధించి ఇవ్వడం జరిగింది. మీకు ఏమైనా అచీవ్మెంట్స్ ఉన్నా కానీ వాటికి సంబంధించి అప్లై అండ్ వీటికి అప్డేట్ అయితే చేయాల్సి ఉంటుంది. ఎనీ అవార్డ్స్, ఆనరబుల్ అవార్డ్స్ ఏమైనా వచ్చేది ఉంటే వాటికి సంబంధించి మీరు ఖచ్చితంగా వాటికి సంబంధించిన రిలవెంట్ డాక్యుమెంట్స్ అనేది సబ్మిట్ చేయాల్సి ఉంటుంది. ఫ్రెండ్స్, ఇక వీటి అన్ని ఫిలప్ చేసినాక ఇంకొక చిన్న డిక్లరేషన్ అడగడం జరుగుతుంది. అడిగినాక మీ యొక్క candidate signature, place and date అది పెట్టేసి మీరు డైరెక్ట్గా Tspsc direct మెయిల్కి అయితే సెండ్ చేయాల్సి ఉంటుంది. Tspsc అఫీషియల్ మెయిల్కి సంబంధించి ఇక్కడ తెలంగాణ పోర్టల్కి సంబంధించి అయితే మీరు సెండ్ చేయాల్సి ఉంటుంది. Tspsc mail కాదండి, డైరెక్ట్ మీరు తెలంగాణ స్టేట్ గవర్నమెంట్ పోర్టల్కి అయితే సెండ్ చేయాల్సి ఉంటుంది. ఇక్కడ క్లియర్గా మెన్షన్ చేయడం జరిగింది. ఈమెయిల్ ఐడి వచ్చేసి sccyscr.gad@telangana.gov.inకి మీరు 18/1/2024 వరకు అయితే అప్లై చేసుకునే వీలు ఉంటుందండి. ఖచ్చితంగా దీనికి సంబంధించిన ఎలిజిబిలిటీ ఉన్న క్యాండిడేట్స్ అయితే అప్లై అయితే చేసుకోండి. ఫ్రెండ్స్, ఇక మనం గుడ్ న్యూస్ అయితే చెప్పొచ్చు. ఇక త్వరలో కొత్త Tspsc board chairman అలాగే బోర్డు మెంబర్స్ కూడా రాబోతున్నట్లు తెలుస్తుంది. అలాగే ఫిబ్రవరిలో గ్రూప్ 1 నోటిఫికేషన్ దీన్ని బట్టి చూస్తే ఖచ్చితంగా విడుదలయ్యే అవకాశం ఉన్నట్లు కూడా కొంత ఇన్ఫర్మేషన్ అయితే మనం క్లియర్గా చెక్ చేసుకోవచ్చు. ఫ్రెండ్స్, ఈరోజు వచ్చినటువంటి ఈ ఇంపార్టెంట్ వీడియో మీకు నచ్చితే మాత్రం ఖచ్చితంగా లైక్ చేసి ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Okay friends, thank you everyone and Jai Hind.